దేవునికి స్తోత్రం. పాట పాడుకొని దేవుని నామాన్ని ఘనపరుచుకుందాం. హృదయపూర్వకంగా దేవుణ్ణి ఆరాధిద్దాం. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నీవు నా పక్షమై యున్నావు గనుకే జయమే జయమే ఎల్లవేళల జయమే. నీవు నా పక్షమై యున్నావు గనుకే జయమే జయమే ఎల్లవేళల జయమే. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. నన్ను నిర్మించిన రీతి తలచగా ఎంతో ఆశ్చర్యమే, అవి నా ఊహకి వింత అయినది. నన్ను నిర్మించిన రీతి తలచగా ఎంతో ఆశ్చర్యమే, అవి నా ఊహకి వింత అయినది. ఎరుపెక్కిన శత్రువుల చూపు నుండి తప్పించి ఎనలేని ప్రేమను నాపై కురిపించావు. ఎరుపెక్కిన శత్రువుల చూపు నుండి తప్పించి ఎనలేని ప్రేమను నాపై కురిపించావు. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా. ద్రాక్షవల్లి అయిన నీలోనే బహుగా వేరుపారగా నీతో మధురమైన ఫలము నీయనా. ద్రాక్షవల్లి అయిన నీలోనే బహుగా వేరుపారగా నీతో మధురమైన ఫలము నీయనా.
ఉన్నత స్థలములపై నాకు స్థానమిచ్చితివి, విజయుడా నీ కృప చాలును నా జీవితాన. ఉన్నత స్థలములపై నాకు స్థానమిచ్చితివి, విజయుడా నీ కృప చాలును నా జీవితాన. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా, నీతో యాత్ర చేయు మార్గములు ఎంతో రమ్యమైనవి, అవి నాకెంతో ప్రియమైనవి. నీతో యాత్ర చేయు మార్గములు ఎంతో రమ్యమైనవి, అవి నాకెంతో ప్రియమైనవి. నీ మహిమను కొనియాడు పరిశుద్ధులతో నిలచి పది తంతుల సితారతో నిన్నే కీర్తించేద. నీ మహిమను కొనియాడు పరిశుద్ధులతో నిలచి పది తంతుల సితారతో నిన్నే కీర్తించేద. నా స్తుతులపైన నివసించువాడా, నా అంతరంగికుడా యేసయ్యా, నీవు నా పక్షమై యున్నావు గనుకే జయమే జయమే ఎల్లవేళల జయమే. నీవు నా పక్షమై యున్నావు గనుకే జయమే జయమే ఎల్లవేళల జయమే. దేవుడు మన పక్షముగా ఉన్నప్పుడు ఎల్లవేళలా మనకు విజయమే దేవుడు మనకిస్తాడు. కాబట్టి ఆయన మన అంతరంగంలో ఉన్న దేవుడు, మనం ఆయనకి వేరుగా ఉండి ఏమి చేయలేము. కాబట్టి ఆయన్ని స్తుతిద్దాం, ఆయన ఆరాధిద్దాం, ఆయనతో కలిసి మనం నడుద్దాం. అటు గొప్ప పరిశుద్ధాత్మ దేవుడు మనకు కలుగజేయను గాక. ఆమేన్. అందరికీ వందనాలు.